హాయ్ అండి, hello, welcome back to our channel. నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా డే vlog అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకా నిన్నటి vlog అండి. శివరాత్రి రోజున నేను తీసిన vlog అండి. ఏమీ లేదు, కొంచెం నేను ఏం పూజ చేసుకున్నాను, టెంపుల్కి ఎలా వెళ్ళాను ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇప్పుడైతే నా డే వ్లాగ్లో అయితే వెళ్ళిపోదామా మరి. ఇంకా ఈ శివరాత్రి రోజు మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నట్టు మీరు ఫాస్టింగ్ ఉన్నారా? నేనైతే ఉన్నానండి. మరి మీరున్నారా లేదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగే లేచానండి. నిన్న 7 శనివారాలు వ్రతం చేసుకున్నాను కదా, అయినా ఆ రోజు ఉపవాసం మళ్ళీ ఈ రోజు ఉపవాసానికి కొంచెం మొహం అయితే పీకిపోయినట్టు అయిపోయింది అంటున్నారండి అందరూ నన్ను. ఇంకా ఈరోజు శనివారం రోజు నేనైతే శివరాత్రి రోజున ఈ విధంగా బయట ముగ్గు అయితే పెట్టుకోవాలి కదా, కొంచెం పండగ అనేసరికి కలర్ఫుల్గా ముగ్గు అనేది పెట్టుకోవాలి కదండి. అందుకని చెప్పేసి నేనైతే కలర్ఫుల్గా ముగ్గేద్దామని చెప్పేసి అనుకున్నాను, పెద్ద ముగ్గు వేద్దామని చెప్పేసి అనుకున్నాను. అందరూ నడిచి ముగ్గు అంతా చెరిపేస్తున్నారండి. సో వేసిన తర్వాత ముగ్గు ఎవరైనా చెరిపితే మనం తట్టుకోలేం కదా. సో అందులోకి నేను కలర్స్ కూడా వేస్తున్నానండి, పండగ కదా అని చెప్పేసి. ఇంకా తొక్కేస్తే ఇంకా ప్రాణం విలువెల్లాడిపోతుంది. నేనైతే కొంచెం కష్టపడి టైం స్పెండ్ చేసి మరి ముగ్గు అయితే పెడతాను. వేసిన వెంటనే తొక్కేస్తుంటే ఏం అనలేం కదండి, తెలిసి కూడా అలాగే తొక్కేస్తారండి. మాకు అపార్ట్మెంట్లో చూసుకొని మరి కావాలని తొక్కుతారో ఏమో మరి. ఇంకా సరే ఇంకా వాళ్ళకి కావాలని తొక్కారు అని అనుకొని వదిలేసుకుంటానండి నేనైతే. మరి మీకు ఎలా అనిపిస్తుంది? వేసిన వెంటనే ముగ్గు ఎవరైనా తొక్కినా, తడిబట్టలు వేసిన వెంటనే ఎవరైనా తొక్కడానికి వచ్చినా, ఇంట్లో పిల్లలు మనం తడిబట్టలు వేస్తే అటు ఇటు తిరుగుతుంటే అస్సలు ఊరుకోనండి నేను. అది ఆరేంత వరకు అసలు ఎవరిని బయటకు కూడా రానివ్వను. అది ఆరిన తర్వాతే నడవమంటానండి. లేకపోతే మన కాళ్ళను ఉన్న కొంచెం మురికి కూడా మనకి టైల్స్ మీద మాప్ చేసిన తర్వాత మురికిలాగా మచ్చలు పడిపోతాయి కదా, అందుకని నాకు నచ్చవండి. అలాగే ఇది కూడా ముగ్గు వేసిన వెంటనే ఎవరో ఒకరు తొక్కేస్తున్నారని ఇంక ఈరోజు ఎందుకులే మళ్ళీ పండగ పూట కోప్పడ్డం అని చెప్పేసి చిన్నగానే ముగ్గు పెట్టుకున్నాను. మరి ఎందుకో ఇవాళ కూడా ఎవరు తొక్కలేదండి. అమ్మయ్య అనుకున్నాను. రాత్రి వరకు చూసుకున్నాను నేను, పడుకునే ముందు వరకు అయితే ముగ్గు అయితే చూసుకున్నానండి. నాకెందుకో వేసింది బాగుంటే అంతలా చూసుకోవాలనిపిస్తుంది. మనం కొత్త చీర కొనుక్కున్నా చూడండి, కొత్తలో చాలాసార్లు చూసుకుంటూ ఉంటాం కదా, అలాగే నేను కూడా ముగ్గు వేసిన తర్వాత చాలాసార్లు ముగ్గు అయితే చూసుకుంటూ ఉంటానండి. నా ముగ్గు నేనేనా ఇంత బాగా వేసాను అన్నట్టుగా చూసుకుంటూ ఉంటానండి. ఇంకా ఈరోజు మహాశివరాత్రి కదా, మాకని కాదు మీకు అందరికీ తెలిసిందే, అందరూ నదికి వెళ్ళి సముద్రానికి వెళ్ళి స్నానాలు అయితే చేస్తారు. అందులో మాఘపాదివారం కూడా లాస్ట్ ఆదివారం కదండి. వెళ్దామని చెప్పేసి నేనైతే 3 డేస్ నుంచి అనుకుంటూనే ఉన్నానండి. కానీ నది దగ్గర అయితే చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది, అసలు మనం నుంచుంటా కూడా ఖాళీ ఉండదని కింద ఆంటీ వాళ్ళు అయితే చెప్పారండి. అయినా సరే వెళ్ళాలి అని అనుకున్నాను. అందుకని చెప్పేసి నేను ఇంకా కొంచెం పెందలకాడనే లేచాను, నదికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. మా వారిని అయితే అడిగాను, వెళ్ళమని అన్నారు. మా హస్బెండ్ ఉంటే మా హస్బెండే తీసుకెళ్తారు. ఇంకా శివరాత్రి వల్ల మా వారికి డ్యూటీలు అయితే పడిపోయినాయండి, ఆయన అయితే లేరు. సో ఇంకా మా హేమంత్ని తీసుకెళ్ళమని వాళ్ళ డాడీ అయితే చెప్పారు. వాడేమో నేనైతే రానని చెప్పేసి అన్నాడు. కానీ వాడు నువ్వు స్నానం చేయకపోయినా పర్వాలేదు అక్కడ నాకు తోడురా అంటే వాడు వస్తాను అని అన్నాడు. వస్తాను అని చెప్పేసి అయితే మమ్మీ నేను ఒకసారి నది దగ్గర ఎలా ఉందో చూసి వస్తానని మార్నింగ్ వెళ్ళి చూస్తుంటే నేను ముగ్గేస్తుంటే వాడైతే నది దగ్గరికి అయితే వెళ్ళాడండి. వెళ్ళేసరికి అక్కడ ఫుల్ క్రౌడ్ ఉండేసరికి అసలు మమ్మీ చాలా రష్గా ఉంది మమ్మీ, నువ్వు వెళ్ళలేవు మమ్మీ, నువ్వు చేయొద్దు అనేసి చెప్పేసి అన్నాడండి. అరే పర్వాలేదురా అంటే కావాలంటే నువ్వు వెళ్ళి నేనైతే తీసుకెళ్ళని చెప్పేసి వాడు చేతులు ఎత్తేసాడు. ఇంకా మనకి ఎవరో ఒకరు హెల్ప్ లేనిదే నేనైతే బయటికి వెళ్ళానండి. అయితే మా పెద్దోడు లేకపోతే మా హస్బెండ్ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఉండాలి. ఇంకా మా హస్బెండ్ ఎంత చెప్పినా వాడు వెళ్ళలేదు తీసుకెళ్ళమని. నేను అసలు ఇంకా సర్లే వాడికి ఇంట్రెస్ట్ అయినప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇంటి దగ్గరే స్నానం చేసుకున్నాను. మాకు ఇంటి దగ్గర కూడా ఆ కృష్ణానది వాటరే వస్తుందండి. ఇంకెక్కడైనా అదే వాటర్ కదా అని చెప్పేసి ఇంకా అదే వాటర్తో ఇంకా మేమైతే స్నానం అయితే చేసేసాం. నాకైతే నదికి వెళ్ళాలి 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 అని అయితే అనిపించింది. కుదరలేనప్పుడు ఏం చేస్తాం, అడ్జస్ట్ చేసేసుకోవడమే కదా. ఇంకా నేనైతే వెళ్దామని అనుకున్నాను, కానీ నేనైతే రానని చెప్పేసి మా పెద్దోడు అన్నాడు. చాలా దూరం నడాలని చెప్పేసి అన్నాడండి బాబు. నడవటం అంటే కొంచెం కష్టం కదా మనకి. ఇంకా నడక ఇవి మళ్ళీ ఇంట్లోకి వచ్చి పూజ అది చేసుకోవడం టైం అంతా అక్కడే పట్టేస్తుంది, ఓ ఎందుకులే అని చెప్పి నేను ఇంకా ఆగిపోయాను. మొత్తానికి నదికైతే వెళ్ళలేదండి. నది స్నానం చేయాలి, మాఘపాదవారం అయినా మాఘమాసంలో ఏదో ఒక రోజు నది స్నానం చేయాలి అని అనుకున్నానండి. కింద ఆంటీ వాళ్ళతో కూడా చెప్పేసాను, నేను రేపు పొద్దున్న నది స్నానానికి వెళ్తానంటే ఎవరైనా వస్తారంటే మేము రామన్నారు. సరే మా పెద్దోడిని తీసుకొని వెళ్తానని కూడా చెప్పేసాను. వాళ్ళైతే అడిగారు వెళ్ళావా శ్రీదేవి నది స్నానానికి అని చెప్పేసి. లేదా ఆంటీ చాలా ఫుల్ రష్ ఉందంట, ఇంకా మా పెద్దోడు తీసుకెళ్ళని చెప్పేసి అన్నాడు, అందుకని నేను కూడా వెళ్ళలేదు ఇంకా అని చెప్పేసి అన్నానండి. కానీ నాకైతే లక్ లేదనుకున్నానండి. ఎందుకంటే ఇంకా మాఘపాదవారం చక్కగా మహాశివరాత్రి లాస్ట్ రోజు భలే కలిసి వచ్చింది, నది స్నానం చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ మా పెద్దోడు అలా అనగానే ఇంకా చాలా దూరం నడాలి, చాలా క్రౌడ్ ఉంది, వద్దులే మమ్మీ అని అనేసరికి నేను డ్రాప్ అయిపోయానండి. ఫైనల్లీ ఇంకా నది స్నానానికి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే స్నానం అయితే చేశాను. మీరైతే వెళ్తారా ఫ్రెండ్స్ నది స్నానానికి? దగ్గరలో ఉంటే ఎవరైనా వెళ్ళొచ్చు. కొంచెం మాకు దగ్గరే, బట్ ఏంటంటే వాకబుల్ డిస్టెన్స్ అయితే కాదు, బైక్ వేసుకునే వెళ్ళాలండి. ఇంకా వాకబుల్ డిస్టెన్స్ అయితే నేను వాడిని అడిగే పని లేదు, నేను ఒక్కదాన్నైనా వెళ్ళిపోదును. వాకబుల్ డిస్టెన్స్ కాదు, బండి నాకు వచ్చు, కానీ మళ్ళీ హెల్ప్ ఉండాలి కదా, ఎవరో ఒకళ్ళు, ఒక్కళ్ళమే వెళ్ళాలంటే నా కష్టం కదా అని చెప్పి ఇంకా ఆగిపోయాను. సో ఏదైతేనే నది స్నానం అయితే చేయలేదండి. మరి మీరు చేశారా నదిలో స్నానం?
అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే పెద్దగా అయితే వేయలేదండి ఈరోజు ముగ్గు. వేసిన వెంటనే తొక్కేస్తున్నారు అన్నాను కదా, అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా అందంగా అయితే వేసుకున్నాను. ముగ్గు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్గానే కలర్స్ వేసాను, గ్రీన్ కలర్ మొత్తం వేసానండి. తర్వాత మళ్ళీ పూర్తిగా వేసేసాను. వీడియోలు అయితే సగమే చూపించాను, వీడియోలు ఎంది అయిపోతుందని చెప్పేసి లాస్ట్లో చూపించాను, లాస్ట్లో పెడుతున్నాను. ముగ్గు బాగా వచ్చింది కదా. ఇది కూడా నేను యూట్యూబ్లో ప్రాక్టీస్ చేసిన ముగ్గేనండి. నేనైతే ఓన్గా పెట్టిన డిజైన్ అయితే కాదు, యూట్యూబ్లో చూసాను. ఒకసారి చూస్తే వచ్చేస్తాయి. ఇది సింపుల్ ముగ్గే కదా, 3 డాట్స్ 2 వచ్చే వరకే కదా, సో ఈజీగా అయిపోతుంది. ఇంకా నాకైతే ముగ్గు అయితే బాగానే నచ్చింది అనుకుంటున్నాను. మరి మీకు నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్లీ ముగ్గు అయితే అయిపోయింది. ఆ తర్వాత పిల్లలకి వాళ్ళ సండే కూడా స్కూల్ అయితే ఉందండి. మా చిన్నోడికైతే స్కూల్ ఉంది. ఇద్దరు కూడా ఫాస్టింగ్ ఉంటాం మమ్మీ అని చెప్పేసి అన్నారు. మా చిన్నోడిని అయితే వద్దని చెప్పిన అస్సలు వినలేదు. వాడైతే ఒక్క చుక్క వాటర్ కూడా తాగకుండా ఈవినింగ్ వరకు ఉన్నాడండి. నేనైతే జ్యూస్లైనా తాగు స్కూల్లో అని చెప్పేసి మనీ కూడా ఇస్తే వాడు అసలు ఏం తాగకుండా ఇచ్చిన మనీ తీసుకొచ్చేసాడండి. నాకైతే వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి 6 అయితే అయింది. కనీసం పాలన్నా తాగరా స్నానం చేసి అంటే పాలు వద్దు ఏమొద్దు అని చెప్పేసి అన్నాడు. నేను ఇంక ఊరుకోలేదండి. మళ్ళీ మర్నాడు స్కూల్కి వెళ్ళాలి కదా, పిల్లలకి నీరసం అయిపోతారు, వద్దు బాబోయ్ అని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే పెట్టేశానండి. సాయంత్రం మళ్ళీ వాడు వచ్చి స్నానం చేసుకొని పూజ చేసుకునేసరికి 7 అయితే అయిపోయింది. ఇంక ఇడ్లీ పెట్టేసి వాళ్ళిద్దరికి ఇడ్లీ అయితే పెట్టేసి నేను కూడా ఇడ్లీ తినేసానండి. నేను తినపోదురు, ముందు రోజు ఉపవాసం ఉన్నాను కదా, కొంచెం నీరసంగా అనిపించేసింది. సో అందుకని నేను కూడా ఇడ్లీ తినేసాను. ఇప్పుడైతే మా పూజ గదిలోకి అయితే వెళ్ళిపోదామా మరి. నేను పూజ స్టార్ట్ చేసేలోపే మా పిల్లలు కూడా పూజ అయితే చేసేసుకున్నారండి. సో చూసేద్దరు మా పూజ గది ఎలా ఉందా ఏంటనేది, ఈ శివరాత్రి రోజున మేము ఎలా జరుపుకున్నాం, టెంపుల్కి ఎలా వెళ్ళాను, అక్కడ క్రౌడ్ ఎలా ఉంది ఏంటనేది కూడా ఇప్పుడు చూసేయండి. ఇప్పుడైతే నేనైతే ఫ్రెష్ అయిపోయి పూజ గదిలోకి అయితే వచ్చేసాను. నేను వచ్చేలోపే మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు దీపం పెట్టేసుకొని గుడికైతే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళిద్దరూ ముందు వెళ్ళిపోయారు టెంపుల్కి. క్రౌడ్ ఎక్కువ ఉంటుందిలే, నేను ఎలాగో వంట లేదు, ప్రశాంతంగా పూజ అయితే చేసుకొని లేట్గా వెళ్ళొచ్చు 11 ఆ టైంలో అనుకున్నాను. కానీ నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరిగింది ఒకటైందండి. ఇంకా వాళ్ళిద్దరూ పెట్టేసుకున్నారు కదా దీపం, పువ్వులతో బాగా అలంకరించేశారండి. చాంతపూలు ఇంకా 7 శనివారాల వ్రతానికి చాంతపూలు అయితే తెప్పించి ఉంచాను, అవి ఉంటాయి కదా పువ్వులు ఇంక తెప్పించలేదండి మార్కెట్ నుంచి అయితే. ఆ ఉన్న పువ్వులతోనే పూజ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ చూసారు కదా మా పిల్లలు కూడా దేవుడి పటాలకి పువ్వులు అవి బాగా అలంకరించి వాళ్ళే దీపం అన్నీ సర్దుకొని వాళ్ళే పెట్టేసుకున్నారండి. నేనేమీ అయితే చేయలేదు, వాళ్ళే పువ్వులతో అలంకరించేసి వాళ్ళే దీపం అయితే పెట్టేసుకొని ఒక శివాష్టోత్తరం చదివేసి బెల్లం ఒక నైవేద్యం అయితే పెట్టేసుకున్నారండి. ఇంకా రెండో వ్రతలు అయితే ధూపం అయితే వేసేసి గంట అయితే కొట్టారు. చాలండి, వాళ్ళ ఏజ్కి ఆ భక్తి ఉంటే చాలు అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా శివాష్టోత్తరం ఒకటి చదువుకుంటారు, ఇంకా చాలు కదా శివయ్యకి, అది చదివితే సరిపోదు కదా. ఇప్పుడు నేను కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ నా పూజ కూడా చాలా చాలా బాగా జరిగిందండి. ఇక నిన్న 7 శనివారాల వ్రతానికి నైవేద్యంగా లడ్డు అయితే తెప్పించానండి స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి. ఇంకా అర కేజీ తీసుకొచ్చాడు. అర కేజీలో మిగిలినవి కొన్ని ఉంటాయి, అవి ఉంచేసి అవి వాళ్ళ నైవేద్యంగా శివుడికైతే నేను నైవేద్యంగా లడ్డు కూడా సమర్పించుకున్నానండి కొబ్బరికాయ కొట్టుకొని. ఫైనల్లీ నా పూజ కూడా ఈ విధంగా అయితే అయిపోయింది. ఇంకా వంట కూడా లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా తాయితీగా పూజ అయితే చేసుకొని ధూపం కూడా వేసుకున్నానండి శివయ్యకి.
మహాశివరాత్రి రోజుని ఈ విధంగా నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గుడికి అయితే వెళ్ళాలి కదా అని చెప్పేసి చాలాసేపు వరకు కూర్చున్నాను. మా పెద్దోడైతే బయటికి వెళ్ళాడు, వాడు వచ్చాక తీసుకెళ్తాడులేనా. అలా పూజ చేసేసిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నాను. మంత్రాలన్నీ చదువుకున్న తర్వాత వాడు వచ్చిన తర్వాత 11 అయ్యింది. అప్పుడు వెళ్తే కొంచెం క్రౌడ్ ఉండదు కదా అని నేను అనుకున్నాను. అప్పటికే అసలు ఒక కిలోమీటర్ మేర ఉన్నట్టు, ఒక అర కిలోమీటర్ మేర ఉన్నట్టు ఉన్నారండి జనం అయితే. ఎండ, విపరీతమైన ఎండ, అసలు చాలా జనం ఉన్నారు. ఇంకా తగ్గుతారులే అనుకున్నాను కానీ అప్పుడు ఏంటంటే నేను వెళ్ళిన తర్వాత నాకు దర్శనం అయిపోయాక లైన్ అయితే తగ్గిందండి. అయ్యో ఇంకొక అరగంట లేట్గా వెళ్ళినా బాగుండు అని చెప్పేసి అనుకున్నాను. కానీ నేను వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత క్యూ లైన్ అయితే తగ్గిందండి. ఫైనలీ ఆ శివయ్య దయ వల్ల ఆయన దర్శనం అయితే అయ్యింది. ఇదండి ఈరోజు మహాశివరాత్రి మా డే vlog అయితే ఇలా జరిగింది. మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో అందుకని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి మంచి వ్లాగులతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అలాగే నా పాత వ్లాగులు కూడా చాలా చాలా బాగుంటాయి. ఎవరైనా చూడకపోతే అవి కూడా చూసి కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇదండి ఈ శివరాత్రి రోజున నా డే vlog అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. Bye friends.